Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది నైట్ నుంచి మార్నింగ్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. నైట్ అంటే ట్యూస్డే రోజు నైట్ నుంచి వెడ్నెస్డే రోజు ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేశాను. ఇక్కడ నైట్ ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ కాలేదు. మా సాయి వచ్చాడనమాట. ఇంకా ఫస్ట్ వైట్ క్లాత్తోనే డెకరేషన్ చేశారు కదా, ఇలా మధ్య మధ్యలో బ్లూ కలర్ లైన్స్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ బ్లూ కలర్ క్లాత్ తీసుకొచ్చి దాన్ని ఇలా మళ్ళీ న్యూగా అయితే రెడీ చేస్తున్నారు. వర్షం అయితే మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. లోపల పైననేమో బోర్డు వస్తుందన్నమాట, బాల గణపతి మండలు అని చెప్పేసి, పిల్లల గణేశుడు అనమాట. మేము స్టార్టింగ్ నుంచి ఇప్పటికి 7 టైమ్స్ అవుతుందో 6 టైమ్స్ అవుతుందో పెట్టబట్టి, అప్పటి నుంచి బాలగణేష్ అనే బాలగణేష్ మండల్ అని ఉంటుంది అనమాట. మా కాలనీ గణేషుని పేరు. పైన బోర్డు వస్తుంది అనమాట, ఫ్లెక్సీ తీసుకొస్తారు. ఫుల్ వర్షం అయితే ఫుల్గా పడుతుంది చూడండి. లాస్ట్ టైం ఏమో ఇంత వర్షానికి మొత్తం పోయేది, కానీ ఈసారి కొంచెం గట్టిగా వేసారనమాట. అందుకోసం అయితే ఇంకా బాగానే ఉంది. వర్షం అయితే ఫుల్గా పడింది. ఇంకా 3 డేస్ ఏమో అలాగే ఉంటుందంట, ఏదో కుంభవృష్టి అని చెప్తున్నారు. ఇంకా నైట్ మొత్తం దీన్ని ప్యాక్ చేసేస్తున్నారు అనమాట, క్లోజ్ చేసేస్తున్నారు. నైట్ పడుకునే ముందు పిల్లలు లోపల డెకరేషన్ అంతా కంప్లీట్ చేసారు. మళ్ళీ ఇంకొక కవర్ తీసుకొచ్చి మొత్తం క్లోజ్ చేస్తున్నారు. ఇక్కడ స్పీకర్ బాక్స్ తీసుకున్నాను అనమాట, కొత్తది ఇది. 23,000, 24,000 ఏదో మంచి కంపెనీ అంట. ఈరోజే ఓపెన్ చేసిండు, ఓన్లీ గణేష్ చవితి కోసమే తీసుకొచ్చిండు. ఇంకా మార్నింగ్ అయితే అయ్యిందనమాట. ఇక్కడ 8 o'clock కల్లా. ఇప్పటికి కూడా ఇంకా సన్నగా వర్షం అలానే పడుతూనే ఉంది. మరి ఇది ఇంకా ఇలాగే ఉంటుందా ఇంకా పెరుగుతుందా తెలియదు. కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఈరోజే కదా గణేష్ చవితి. బయట అందరూ కలర్ అయితే చల్లేసారు అనమాట. ఇక్కడ మేము కూడా చల్దామని లోపలైతే ఫస్ట్ క్లీన్ చేస్తున్నాము. అప్పటికి ట్యూషన్ సార్ వచ్చారనమాట. ట్యూషన్ సార్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేసేసుకుంటాం. పైన మోడం కూడా ఫుల్గా ఉంది. అలాగే మరి గణేష్ చవితి మొత్తం ఈ వర్షంలోనే అయ్యేలా ఉంది. ఇంకా ఈ ఇంట్లో అయితే పప్పు అయితే చేస్తున్నా. పప్పు అలాగే మా అత్త కోసం చిక్కుడుగా ఈ ఫ్రై అయితే చేసిన. ఈ పప్పులో ఈ కందిపప్పు కదా, అలాగే చింతపండు కూడా ఉంటుంది, తినొద్దని చెప్పింది అనమాట. అందుకని ఇంకా మా అత్త వరకు కొంచెం చిక్కుడుకాయ ఫ్రై అప్పటికప్పుడే ఒలిచి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసిన. ఇంకా పిల్లలు ఇంకొంచెం డెకరేషన్ ఏదో మిగిలిపోయి ఉంటే మార్నింగ్ వచ్చి చేస్తున్నారు పిల్లలంతా. ఈరోజు ఫస్ట్ పూజ పిల్లలతోనేనమాట. ఇంకా తర్వాత ఒక డోజన్ తెప్పించి అక్కడ పక్కన అంతా చెత్త వేస్తూనే ఉంటారు అనమాట. ఈయన 1 మంత్కి ఒకసారి క్లీన్ చేపిస్తూనే ఉంటాడు. మళ్ళీ అట్లా ఇళ్ళ నుంచి చెత్త పడేస్తూనే ఉంటారు, ఈయన క్లీన్ చేపిస్తూనే ఉంటాడు. ఇదే పని అయిపోయింది. ఇంకా ఇల్లు కూడా డెటాల్ వేసి ఇంట్లో ఫ్లోర్ కూడా అయితే తుడిచేసినాము.
ఇంకా షాప్లో అయితే కొంచెం సేపు షాప్లో ఉండి వెళ్తే మా తమ్ముడు వస్తున్నాడు అనమాట. వాడిని అయితే రమ్మని చెప్పిన, కొంచెం సేపు షాప్లో ఉంటాడు కదా, నేను అక్కడ పూజ కాడ అలాగే ఏమన్నా ప్రసాదాలు చేయొచ్చు కదా అనేసి వాడు ఈరోజు ఇక్కడ సైడే వాళ్ళ మర్దల వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. కొంచెం సేపు ఇక్కడ ఉండి వెళ్ళమని చెప్పిన అనమాట. వాడు వచ్చే వరకు ఇక్కడ షాప్లో కూర్చొని మా తమ్ముడు వచ్చిన తర్వాత నేను ఇంట్లోకి అయితే వెళ్ళి శనగల ప్రసాదం అయితే చేయాలా. శనగలు నైట్ నానబెట్టలేదు, నైట్ నానబెట్టడం మర్చిపోయాను అనమాట. నైట్ నానబెట్టి ఉండింటే ఒక 2-3 విజిల్స్కే కంప్లీట్ అయిపోతుండే. కానీ ఇప్పుడు అప్పటికప్పుడు చేయాలంటే దాదాపు ఒక 10-11 విజిల్స్ వరకు అయినా పెట్టాలి. అలా పెట్టితేనే మనకు శనగలు అనేవి ఉడుకుతాయి, లేకపోతే ఉడకవు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళందరూ బయట చందా కోసం వెళ్ళారనమాట. ఇంతకుముందు ఒకసారి చందాల కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు రాసి ఉంచారనమాట ఓన్లీ చందా బుక్లో. అవి ఇయ్యలేకుంటుంది కదా, ఇయ్యలేరు. అందుకని ఈరోజు వెళ్ళి వాటిని తీసుకొని బియ్యం ఇచ్చేవాళ్ళు బియ్యము, అలాగే ఆయిల్ ప్యాకెట్లు, అలాగే కొంతమంది పూజా సామాన్లు, కొంతమంది ఏమంటారు పాలు పెరుగు, డైరీ ఉన్న వాళ్ళు పాలు పెరుగు అవన్నీ ఇస్తామని చెప్పారు. కొంతమంది మనీ ఇస్తామన్నారు. వాళ్ళందరితో ఈరోజే కదా మనకు పండుగ స్టార్ట్ అయింది, వాళ్ళందరితో తీసుకొచ్చి పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి వెళ్ళారు అందరూ. కొంచెం డైలీ అన్నదానం అయితే పెడతారు ఈసారి. అంతకుముందేమో 3 డేస్కే గణేష్ని అయితే వేస్తుంటిమి, అందులో 1 డే లాస్ట్ డే అన్నదానం పెట్టిస్తుంటిమి. కానీ ఈసారి 5 డేస్ పెడదాం అనుకుంటున్నాము. గణేష్ని 5 డేస్ పెడుతున్నాము, అలాగే అన్నదానం కూడా 5 డేస్ ఈవినింగ్ టైంలో. ఇక నాకు చెప్పాను కదా షాప్లో అయితే డైలీ చేంజ్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఒక 1500 రూపీస్ చేంజ్ అయితే తెప్పించిన కాయిన్స్ 2 రూపీస్ అలాగే 1 రూపీ కాయిన్స్ అనమాట. 5 రూపీస్ కాయిన్స్ అయితే లేవంట. ఈ చిల్లర ఉంటేనే నాకు ఏ టెన్షన్ ఉండదు. ఇంకా పిల్లలంతా వచ్చేసారు, మామిడి తోరణాలు అయితే కట్టేస్తున్నారు. ఈ కాలనీలో అంటే బాలగణేష్ కాబట్టి అంతా పిల్లలందరూ ఇక్కడికే వచ్చారనమాట. ఇంకా ఈరోజు ఫస్ట్ డే పూజ పిల్లలతోనే చేయిస్తున్నాము. ఇంకా సెకండ్ డే మేము చేస్తాము. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ పిల్లల కోసమే ఈసారి పెట్టామన్నమాట. అంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా పెట్టలేదు, ఎందుకంటే పెట్టిన తర్వాత ఎవరు రావట్లేదు అనమాట. అందరూ కాలేజీలకు స్కూళ్ళకు వెళ్తున్నారు, ఇంటి దగ్గర ఎవరు ఉండట్లేదు కాబట్టి ఎవరు రావట్లేదు అని చెప్పేసి ఇంట్లోనే పెట్టుకుందాం అనుకుని ఫిక్స్ అయ్యాము ఈసారి. కానీ పిల్లలు వచ్చి ఈసారి పెట్టుకుందాము అంకుల్ అని చెప్పేసరికి ఇంకా మేము కూడా ముందుకు వచ్చామన్నమాట. ఇక్కడ అయితే శనగలు అయితే తెప్పించినాము. కొంచెం ఇలా చెరిగి దాని కుక్కర్లో వేసి ఒక 5-10 వరకు విజిల్స్ పెట్టేస్తే మనకు ఉడికిపోతుంది. ఇంకా అవే పెడుతున్నాను అనమాట స్టవ్ పైన ఇక్కడ. ఇంకా పులిహోర అలాగే రవ కేసరి, అలాగే ఉండ్రాళ్ళ పాయసము, ఈ శనగలు, పెరుగన్నము, ఈ 5 రకాలు చేద్దాం అనుకున్నా. కానీ అసలు వీలు కాలేదన్నమాట. ఇంకా వేరే వాళ్ళు చేసుకొని వచ్చారు. అందుకని ఒక్కటైనా సరే చేయాలని చెప్పేసి అప్పుడు వెళ్ళి శనగలు అయితే ఉడకబెడుతున్నా. మామూలుగా ఇక్కడ షాప్లో వేరే ఎవరైనా ఉండి ఉంటే మాత్రం ఒక 5 రకాల ప్రసాదాలు అయినా చేసేదాన్ని. కానీ ఎవరు లేరనమాట మనకు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి షాప్లో కూడా మాటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. లోపల షాప్లో ఎవరైనా కూర్చొని ఉంటేనే ఇక్కడ ఎన్ని వంటలైనా చేసుకోవచ్చు. కానీ అటు ఇటు రెండు ప్లేస్లలో నేనే చూసుకోవాలంటే కాదు. ఇంకా మా అమ్మ అలాగే మా నాన్న కూడా వచ్చారు. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి అంతకుముందే చెప్పారనమాట, ఫస్ట్ డే రోజు పూజ రోజు ఫోన్ చేస్తే వస్తామని చెప్పేసి. అందుకని పూజ అప్పుడు ఫోన్ చేసిన వచ్చేసారు. ఇంకా ఇక్కడ శనగలు కూడా స్టవ్ పైన పెట్టేసిన. పెట్టిన తర్వాత ఇంకా గణేషునికి ఇట్లా పంచలాగా కడుతున్నారనమాట. బాలగణేశుడు కాబట్టి కొంచెం కాళ్ళ పైకి ఉందన్నమాట అది పంచ. అందుకని కొంచెం వైట్ కలర్ క్లాత్ తీసుకొచ్చి మొత్తం మంచిగా ఫోల్డ్ చేసి చుట్టూ పంచలాగా డిజైన్గా కడుతున్నారు. అదే కుచ్చిళ్ళలాగా కుచ్చిళ్ళు వేసి కడుతున్నారనమాట. పంతులు గారు కూడా వచ్చారు. ఇంకా మాది ఇంకా రెడీ కాలేదు, పంతులు అయితే వచ్చిండు. ఎందుకంటే చాలా గణేషులు పెట్టుంటారు, అంత దగ్గరికి పూజలు చేయడానికి వెళ్తారు కదా, టైం సెట్ కాదనమాట. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడికే వచ్చింది, ఇక్కడ పూజలు చేసి మళ్ళీ వేరే ప్లేస్ కూడా వెళ్ళాలి. రాగి చెంబులు ఇవ్వమంటే ఇంట్లో ఉన్న 2 రాగి చెంబులు అయితే ఇచ్చిన. ఇంకొకటి కావాలన్నారనమాట. అది పైన ఎక్కడో పెట్టేసిన, అది కూడా తీసేసి ఇచ్చానమాట తర్వాతకు. మొన్న వరలక్ష్మి వ్రతం రోజే వాడాం కదా. తర్వాత ఇవి పంచామృతం కోసం పాలు అయితే తీసుకొచ్చి ఇచ్చేసిన. పాలు, పెరుగు, నెయ్యి అన్నీ ఇంకా అటు ఇటు అటు ఇటు తిరగాల్సి ఉంటుంది. ఇది పంచామృతం కోసం అనమాట. అది గిన్నె చిన్నగా ఉందని చెప్పి మళ్ళీ వేరే గిన్నె తీసుకురమ్మంటే మళ్ళీ వెళ్ళిన. కుక్కర్ విజిల్స్ అయితే వస్తున్నాయి. ఫస్ట్ ఒకసారి 3 విజిల్స్కి ఓపెన్ చేసి చూసిన, అసలు ఉడకలేదనమాట, అలాగే ఉన్నాయి. మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఒక 7 విజిల్స్ వరకు పెట్టినాక అప్పుడు సెట్ అయిందనమాట. తర్వాత ఇది కండువ వేస్తున్నారు గణేషునికి మెడ మీద. కండువను అలా ఫోల్డ్ చేస్తున్నారు. పిల్లలైతే ఒక 3-4 డేస్ ముందు నుంచే ఎగ్జైట్మెంట్గా ఉన్నారనమాట మా గణేషుని కోసము. నవగ్రహాలు అన్నీ పెట్టేసారు పంతులు వచ్చి. మా మెడలో మాల కూడా వేశారనమాట. ఈసారి లడ్డు వచ్చేసి అంతకుముందు రౌండ్గా ఉంటుండే, ఇప్పుడేమో బిందెలా రెడీ చేసి పెడతారు కదా, ఆ బిందె లడ్డు అయితే బేకరీ వాళ్ళు మనకు చందాలాగా లడ్డు బేకరీ వాళ్ళు లడ్డు చేసి ఇస్తామన్నారు. ఆ లడ్డు అయితే వాళ్ళు రాశారనమాట, లడ్డు చేసి ఇస్తామని చెప్పేసి. గణేషునికి పంచ చూడండి, పంచ కూడా అయితే కట్టేసినారు. ఇంకా ప్రసాదాలు అవి రెండు ప్రసాదాలు, నేను ఒకటి శనగలు చేసిన, మూడు ప్రసాదాలు అయితే. ఇంకా అక్కడ పంచామృతం అయితే కలుపుతున్నాడు మా సాయి. అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా పూజ చేయొచ్చు. ఈరోజు ఫస్ట్ పూజ చెప్పాను కదా, పిల్లలదే. అందుకని పిల్లలు చాలా కష్టపడ్డారు కాబట్టి ఇంకా పిల్లలతోనే ఫస్ట్ పూజ, బాలగణేష్ కాబట్టి పిల్లలతోనే చేయిద్దామని చెప్పి ఫస్ట్ పూజ అయితే వాళ్ళే. ఈవినింగ్ అన్నదానం. ఇప్పుడు ప్రతి ఒక్కరు గణేషుని అయితే పెట్టుకుంటున్నారు ఇంట్లో. అప్పుడు స్కూళ్ళకి వెళ్ళేటప్పుడేమో మెయిన్ గుడిలో అయితే శివాలయం ఉంటే శివాలయంలో, లేకపోతే హనుమాన్ టెంపుల్ ఉంటే హనుమాన్ టెంపుల్లో ఒక దగ్గరనే గణేషుని అయితే పెట్టేవాళ్ళు. ఇప్పుడేమో ప్రతి కాలనీలో దాదాపు ఒక 5 నుంచి 10 వరకు గణేషులు ఉంటారు. కాలనీలో పెట్టకపోతే ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు. అప్పుడు అలా ఏం లేదనమాట. ఓన్లీ ఊర్లలో ఒక ఊరికి ఒక రెండు, ఒక ఊరి మొత్తంలో ఒకటో రెండో ఉండేవి. ఇప్పుడేమో ఊరు మొత్తంలో దాదాపు ఒక 40-50 గణేషులు పెట్టుకుంటున్నారేమో. అది పెద్ద పెద్ద విలేజెస్ అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. మా బాలగణేశుడు ఎలా ఉన్నాడని ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, బాగుందా బాలగణేశుడు? అలాగే ఎంతమంది మీరు కూడా మీ ఇంట్లో గణేషుని పెట్టుకున్నారో కూడా కామెంట్ చేయండి. గణేషుని పెట్టుకున్న వాళ్ళు ఉంటే లైక్ కూడా చేయండి. పిల్లలందరితో అయితే పూజ అయింది. నైట్కి అయితే అన్నదానం ఉంటుంది. మా ఈ శనగల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. తీసుకెళ్ళి బయట పెట్టేసి మా పూజ కూడా కంప్లీట్ అయింది. ఇట్లా ప్రదక్షిణాలు అయితే చేసేసినాము, ఆత్మ ప్రదక్షిణాలు అనమాట. ఆత్మ ప్రదక్షిణాలు చేసిన తర్వాత అందరికీ ప్రసాదాలు అయితే పంచినాము. ఇట్లా చుట్టుపక్కల ఉన్న అందరికీ, పిల్లలు అందరికీ ప్రసాదం పంచిన తర్వాత వాళ్ళు కూడా ప్రశాంతంగా కూర్చొని తింటున్నారనమాట. ఇంకా ఇలాగే 5 డేస్ అనమాట. వీళ్ళందరూ హైదరాబాద్లో కాలేజీలలో చదివేవాళ్ళు. ఇప్పుడు గణేషుని పూజ కోసమే నిన్న ఈవినింగ్ వచ్చారనమాట. చూస్తారు కదండి, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూడవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.